దక్షిణ నైరుతిలో ఇలాగ వీధి వస్తే ఇంతాక పటంలో చూపినట్లు, అలాగే పడమర నైరుతిలో కూడా ఈ విధంగా వీధి వస్తే 1, 2, 3, ఈ మూడు వీధి పోట్లను కూడా మనం ఖచ్చితంగా నైరుతి వీధి పోట్లు అంటాం. వీటి వల్ల ఫస్ట్ ఇది ఈ నైరుతి వీధి పోటు అనేది స్వభావ సిద్ధంగా ఉంటుంది. అంటే ఇది మనిషి యొక్క అభద్రతా భావం, మనిషిలో ఇన్సెక్యూర్ ఫీల్ ని ఏర్పరుస్తుంది. ఎప్పుడు కూడా ఈ వీధి పోట్లు ఉంటే, నైరుతి వీధి పోటు కానీ, అదేవిధంగా దక్షిణ నైరుతి వీధి పోటు కానీ, అదేవిధంగా పడమర నైరుతి వీధి పోటు కానీ ఉంటే ఆ ఇంట్లో యజమానికి కానీ మిగతా వాళ్ళకి కానీ అభద్రతా భావం ఉంటుంది. ఎప్పుడు అనారోగ్యాలు ఉంటాయి. ఇవన్నీ చెడు ఫలితాలు అన్నమాట.